ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఇక్కడ నుంచి కేవలం ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాల పది నిమిషాల దూరంలోనే డిఎస్పీ ఆఫీసు ఇక్కడ నుంచి డిఎస్పీ ఆఫీసు కేవలం పది నిమిషాల దూరం ఎస్పీ ఉండేది కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఎస్పీ ఉన్నాడు నంద్యాల హెడ్ ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి గన పోలీసులు గన పంపించి ఉండింటే ప్రొటెక్షన్ పంపించి ఉండింటే ఈ గ్రామంలో ఘటన జరిగి ఉండేది కాదు సాక్షాత్తు ఎస్ఐ చూస్తా ఎస్ఐ చూస్తా ఉన్నాడు సాక్షాత్తు కానిస్టేబుల్ చూస్తా ఉన్నారు వీళ్ళందరూ చూస్తా ఉండగానే అదనపు బలగాలు ఏ ఒక్కరూ కూడా ఇక్కడికి రాకుండా రాకుండా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఏకంగా స్వైర విహారం చేస్తూ ఏకంగా ఇక్కడే ఇదే స్పాట్లోనే ఇక్కడే ఇక్కడే ఇదే స్పాట్లోనే ఈ గ్రామానికి సంబంధించిన అన్యాయమైన నాయకుడు ఇక్కడ సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రోద్బలం ఇక్కడికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళిద్దరి అండదండలు వీళ్ళందరి అండదండలతో పోలీసులు ఎవరు కూడా పంపించకుండా పోలీసులు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా సాక్షాత్తు పోలీస్ ఎస్ఐ సమక్షంలో సాక్షాత్తు ఇద్దరు కానిస్టేబుల్ సమక్షంలో విహారం చేస్తూ ఏకంగా నరకడం జరిగారు సుబ్బరాయుడిని హతమార్చారు మిగతా ఇద్దరిని కొట్టారు మిగతా ఇద్దరు రెండు కుటుంబాలలో కొట్టారు చివరికి సుబ్బరాయుడు భార్య పెద్దమ్మను నరికారు ఇవన్నీ ఇక్కడే జరిగాయి ఇదే గ్రామంలో జరిగాయి కానీ ఎస్ఐ అనే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ఎవరు కూడా ఆపగలిగే పరిస్థితి కూడా లేదు ఆపగలిగిన పరిస్థితి దేవుడెరుగు అడిషనల్ ఫోర్స్ రాకపోవడం కంటే దేవుడెరుగు చివరికి వీళ్ళు హత్య చేసిన తర్వాత పన్నెండు గంటల యాభై తొమ్మిది ఆ ఫోన్ చేసిన తొమ్మిదిన్నరకు ఫోన్ చేసిన ఎస్ఐ వచ్చినాడు ఎస్ఐ ఊరికొస్తే ఎస్ఐ నారపరెడ్డిని నువ్వు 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళిపో అని చెప్పి ఎస్ఐ చెప్తే నారపరెడ్డి పోలీస్ స్టేషన్ లో ఉండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే ఒంటి గంటకు జరిగిన ఘటన తెలుసుకొని పోలీస్ స్టేషన్ నుంచి నారెడ్డి ఎస్పీకి ఫోన్ చేస్తాడు ఎత్తే పరిస్థితి ఉండదు మనుషులు అక్కడే ఉన్నారు చంపినారు వాళ్ళు వాళ్ళని కనీసం పట్టుకోనన్నా పట్టుకోండి జరిగింది ఇన్సిడెంట్ నాకు తెలుస్తా ఉంది నేను ఫోన్ చేస్తా ఉన్నాను మా ఇంటి దగ్గర సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరాల దగ్గర నుంచి వచ్చిన ఫుటేజ్ నా ఫోన్ లో కూడా లోడ్ అవుతా ఉంది మీకు కూడా పంపిస్తా ఉన్నాను కావాలంటే చూసుకోండి చెయ్యండి ఎస్ఐలు అక్కడే ఉన్నారు ఎస్ఐ సమక్షంలోనే అయ్యింది జరుగుతూ ఉంది అని అంటే అప్పటికి కూడా పట్టుకునే దానికి కూడా కనీసం అదన ఫోర్స్ రాదు చివరికి చంపినోళ్ళు ఊర్లు ఊరు దర్జాగా విడిచిపెట్టి వెళ్లే పరిస్థితి చంపేసి ఎస్ఐ సమక్షంలో కానిస్టేబుల్ సమక్షంలో ఇద్దరు కానిస్టేబుల్ సమక్షంలో చంపేసి ఊరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు చంపేసిన వాళ్ళు వాళ్ళను కనీసం పట్టుకునే నాతుడు లేడు పోలీసులు పట్టుకునే దానికి కూడా కనీసం పోలీసులు రాలే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పన్నెండు యాభై తొమ్మిదికి ఫోన్ చేశాడు నారపరెడ్డి రెడ్డి ఎస్పీకి మళ్ళీ రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేశాడు నారపరెడ్డి రెడ్డి ఎస్పీకి మళ్ళీ ఒంటి గంట ఎనిమిది గంటలకు ఫోన్ చేసి తాము ఎస్పీ ఆఫీసుకు వస్తున్నామంటూ జనార్థం వస్తున్నామంటూ నారపురెడ్డి నేరుగా జిల్లా ఎస్పీకి ఫోన్ చేశాడు అయినా పట్టించుకునే పరిస్థితి లేదు చంపిన వాళ్లను వెళ్ళిపోయేట్టుగా సహకరించిన సహకరించిన సహకరించి సహకరించే సహకరించిన పోలీసులు ఆ తర్వాత మళ్ళీ మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు మళ్ళీ ఎస్పీకి మళ్ళీ నారపురెడ్డి ఫోన్ చేశాడు హంతకుల ముఠాలో ఒకరిని ఒక వ్యక్తిని అతి కష్టం మీద మేము పట్టుకోగలిగినాము ఆ పట్టుకున్న వ్యక్తిని మీ దగ్గరికి తీసుకొని వస్తాము మీకు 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 సరెండర్ చేస్తున్నాము ఆ మనిషిని తీసుకోండి మీరు అరెస్ట్ చేసి న్యాయ అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా పట్టుకునే కార్యక్రమం చేయండి అని మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఆయన ఫోన్ చేస్తాడు మీ దగ్గరకు ఆఫీస్కి వచ్చినాము ఆఫీస్ బయటనే మేము ఉన్నాము దయచేసి మీరు రండి అని చెప్పి ఎస్పీకి చెప్తాడు చివరికి ఎస్పీ రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకు నాలుగు రెడ్డికి ఫో రెడ్డికి ఫోన్ చేసి మీరు పట్టుకున్న రమణ అనే వ్యక్తిని నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో అప్పగించాలని చెప్తాడు ఎస్పీ తర్వాత కొందరు పోలీసులు వచ్చి రమణను ఎస్పీ లోకి తీసుకుపోయారు ఇంత దారుణంగా జరుగుతూ ఉంది అంటే నేను అడుగుతా ఉన్నాయి కొన్ని కొన్ని సూట్ ప్రశ్నలు కొన్ని అడుగుతా ఉన్నాయి నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ గ్రామంలో ఈ ఘటన జరుగుతా ఉంది అని చెప్పి మీకు ఫోన్లు వచ్చినాయి ఫోన్ వచ్చిన తర్వాత ఎస్ఐ వచ్చినాడు కానిస్టేబుల్ సమస్య